బైబుల్, భగవద్గీత, ఖురాన్ అసలు ఈ మూడిటికి మూలాధారణ ఎక్కడి నుంచి వచ్చింది?
అచ్చపు చీకటిండ్ల పొరలాడుచునుండ ప్రపంచమెల్లా ఈ పచ్చని తల్లి గుమ్మములపై వెలిగన్ మణిదీపికల్. సూర్యవంశం వాళ్ళ కోసం రామాయణం రాశాడు ఆయన.
నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, బైబుల్, భగవద్గీత, ఖురాన్ ఈ మూడు మతాల వాళ్ళు ఎంతో పవిత్రంగా చూస్తారు. అసలు ఈ మూడిటికి మూలాధారణ ఎక్కడి నుంచి వచ్చింది?
అమ్మా, ఈ మూడే కాదు, ఇటలీలో ఒకటి ఉంది, రోమ్ మతం ఒకటి ఉంది, చైనాలో ఇంకొకటి ఉంది.
ఓకే.
ఇలా దేశవ్యాప్తంగా రకరకాల మతాలు. ఆఫ్రికాలో కూడా ఉంది. జొరాస్ట్రియన్స్ అంటారు, పేరు వినుంటారు మీరు. వాళ్ళ దేవుడు లేడు, దీపాన్నే దేవుడిగా భావిస్తారు.
ఓకే.
ఆఫ్రికాలో ఉన్నారు, నీళ్ళని దేవుడిగా భావిస్తారు వాళ్ళు. డెన్మార్క్ ప్రాంతంలో ఆవు పాలకి దండం పెడతారు. ఇలా ఉన్నారు. దీనికే 1958 అనుకుంటాను, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ఉదయశ్రీలో ఓ అందమైన పద్యం రాశారు. స్కూళ్ళలో నేర్పేవారు ఆ పద్యం. ఒక్కసారి చెప్తాను.
ఓకే.
అచ్చపు చీకటిండ్ల పొరలాడుచునుండ ప్రపంచమెల్లా ఈ పచ్చని తల్లి గుమ్మములపై వెలిగన్ మణిదీపికల్. ఒళ్ళు పులకించిపోతుంది. మేము 5వ తరగతిలో చదువుకున్నాం. ప్రపంచమంతా చీకటిలో ఉండగాట ఈ భారతదేశం అనే తల్లి ఇంటి ముందుట దీపాలు వెలుగుతున్నాయట. 5 దీపాలుట. అంటే చీకట్లో ఉన్న వాళ్ళ దీపం చూసి వచ్చారట. ఖనన్ వచ్చిన ఖండ ఖండముల వారికి కోర్కెలు తీరునట్లుగా బిచ్చము పెట్టే భారత సవిత్రి ప్రియంబున రెండు చేతులను. చీకట్లో పడున్నవాడి మనుషులు అక్కడ తెలియటం లేదు.
అవును.
దీపం కనిపించింది, వచ్చాట. ఆ ఇంటావిడ బయటకు వచ్చి, ఏరా భయపడ్డావా, అన్నం తిన్నావా, కూర్చో, రాత్రి పడుకున్నా అంటుందిట. అలాగా భారత సవిత్రి చేసి పెట్టింది. ఆ దీపాలు ఏమిటో తెలుసునమ్మా? త్యాగరాజస్వామి వేదశిరో మాతృజ సప్తస్వర నాదాచల దీప అన్నారు. ఇవే ఆ దీపాలు. ఏమిటా దీపాలు?
ఓకే.
శృతి, స్మృతి, పురాణ, ఇతిహాస, ఆగమములు. అంటే మీరు అనుకోవచ్చు నేను సైడ్ ట్రాక్ అవుతున్నానేమో అని చెప్పి.
ఓకే.
కాదు, మీరు అడిగిన ప్రశ్న చిన్నదే కానీ దానికి సమాధానం ఇంత ఉంది. మొదటిది వేదములు.
వేదములు ప్రింటింగ్ లేదమ్మా, గురువు చెప్తే వినేవారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు తర్వాత ఏం చేశారు ఋషులంతాను, ఇది అందరికీ అర్థం కాదు కదా, నేను జ్ఞాపకం చేసుకుని చెప్తాను అన్నారు.
హ్మ్. హ్మ్.
స్మృతి గ్రంథాలు వచ్చాయి.
హ్మ్.
వ్యాసుడు వాల్మీకి ఆలోచించారు, ఇలా చెప్తే కాదు, ఇది ఎవరు పాటించారో చెప్తే బాగుంటుందిగా అనుకున్నారు.
ఆ!
సూర్యవంశం వాళ్ళ కోసం రామాయణం రాశాడు ఆయన, చంద్రవంశం వాళ్ళ కోసం భారతం రాశాడు.
హ్మ్.
పేరేం పెట్టాడమ్మా? ఇతిహాసము.
ఇతిహాసం.
దాంట్లో మీ తెలివితేటలో మీ రైటా తప్ప అని దానికి లేదు. ఇతిహాస, ఇలా జరిగింది.
ఆ!
రెగ్యులేషన్స్ మాట్లాడడానికి వీల్లేదు.
హ్మ్.
ఇది రైట్ ఆన్ రూల్ శ్రీనివాస శాస్త్రి గారిని 1940లో మెడ్రాసులో మాట్లాడుతూ చెప్పారు. నువ్వు ఆ రోజుల్లోకి వెళ్ళి మాట్లాడు రైటా తప్ప అన్నది సీతాను అడిగి పంపించడం మంచిగా 20వ శతాబ్దంలో మాట్లాడుతున్నారు ఆయన ఆ కాలంలో.
హ్మ్.
అందుకని దాని పేరేమిటి? ఇతి ఆస, ఇలా జరిగింది.
ఇతిహాసం. ఓకే. ఓకే.
న్యూస్ రిపోర్టర్ ఇచ్చాడు న్యూస్.
ఓకే.
ఎందుకు జరిగిందో నువ్వు మాట్లాడు, మరి అక్కడ సెక్రటరీలు ఇది అలాంటిదన్నమాట. అయిందా ఇతిహాసం. తర్వాత వచ్చే పురాణాలు. ఇక్కడ డౌట్లు ఉన్నాయి కదా, ఇది క్లియర్ చేయడానికి పురాణాలు 18, 18, 36.
హ్మ్.
అవి ఏమిటి? పురాతి నవం, అంత పాతదైనా కూడా కొత్తగా.
హ్మ్.
ఏమనుకోపోతే ఆడపిల్లల హెయిర్ స్టైల్స్ ఇవాళ అక్కడికక్కడో అక్కర్లేదమ్మా.
హ్మ్. ఆ!
స్కాంద పురాణంలో ఆడవాళ్ళకి హెయిర్ స్టైల్స్ 67 రకాలు చెప్పాడమ్మా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆయన ఊళ్ళో ఉంటే ఎలా వేసుకోవాలి, ఊళ్ళో లేకపోతే ఎలాగా, పిల్లలు ఉంటే ఎలాగా తెలుసమ్మా ఎవరికైనా?
లేదు.
అంటే ఆ పురాణాలు అనేసి మీకు ఏవో కథలే పెట్టు, ఇలాంటివి ఉన్నాయి దాంట్లో.
హ్మ్.
శృతి, స్మృతి, పురాణ, ఇతిహాస, ఆగమములు ఇలాంటివి పట్టుకున్నప్పుడు మెగాస్తనీసు, పాహియాను ఇలాంటి వాళ్ళంతా వచ్చారు.
పురాణ ఇతిహాస్. హ్మ్.
అదే సమయంలో ఇక్కడ క్రిస్టియనిటీ ఉంది, కాదనటం లేదు. వీళ్ళు ఏం చేశారు? ఓ మా దగ్గర ఈ తత్వం ఉంది, ఇదిదా అన్నట్టు. ఉదాహరణ చెప్పనమ్మా, ఆడవాళ్ళు కాటుక పెట్టుకుంటారు, మగవాళ్ళు పెళ్ళిళ్ళలో పెట్టుకుంటారు. కానీ మరి వాళ్ళు మగవాళ్ళు కూడా కాటుక ధరిస్తారే, సుర్మ అంటారే, ఎక్కడి నుంచి వచ్చింది? ఒక్కసారి వాళ్ళ పెద్దవాళ్ళని అడగండి, ఎందుకని చెప్పమానండి.
హ్మ్.
వాళ్ళ ప్రవక్త చెప్పారు, ఎందుకు పెట్టుకోవాలి చెప్పారు.
హ్మ్.
ఇది ఈ కంటికి కాటుక పెట్టి ఎక్కడదో తెలుసామా?
హ్మ్.
యజుర్వేదంలో ఉంది.
ఓకే.
ఎలాగా? ఇంద్రుడు వృత్రాసురుడిని చంపినప్పుడు వృత్రాసుడి కంటిపాప నేల మీద పడి కాటుక కింద మారితే అప్పుడు ఇంద్రుడు అన్నట్ట, ఎవడైతే మగవాడు కాటుక పెట్టుకుంటాడో వాడు యుద్ధంలో గెలుస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆడవాళ్ళు కాటుక పెట్టుకుంటే 3 రకాల రోగాలు వాళ్ళ కంటి ద్వారా వస్తాయి, అవి రా. ఇది అథర్వణ వేదంలో ఉందమ్మా. అంటే ఇది అందుకున్నారు ఒక పెద్దలు అక్కడ, అందుకని వాళ్ళు ఇప్పుడు యుద్ధాల్లో ఉండేవారు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ మహారాజులు యుద్ధానికి వెళ్తే కంటి కాటుక పెట్టుకునే పెడతారు ఇక్కడ.
ఓకే.
అలాగే ఒక గ్రంథంలో, పవిత్ర గ్రంథంలో అంతా చీకటి ఉండెను, let there be light అన్నాడు భగవంతుడు, కాంతి వచ్చేసింది.
మరి మన వేదంలో ఉంది కదమ్మా అది, తదేవ సౌమ్య ఇదమగ్రాసీత్, సూర్యకాంతితోటే ప్రారంభమైంది. ఇది దాంట్లోనూ ఉందమ్మా.
హ్మ్.
జొరాస్ట్రియన్స్ నిప్పుకి దండం పెడుతున్నారు, అగ్ని సూక్తం ఉంది. మన వాళ్ళకి తెలియక దుర్గా సూక్తం అంటే కనకదుర్గం వారు అనుకుంటాడు. దుర్గా సూక్తం అంతా అగ్ని సూక్తమేనమ్మా.
హ్మ్.
అగ్ని దూతం వృణీమహి, భగవంతుడికి భక్తుడికి అనుసంధానం ఏదో ఊదుబత్తి కాదు, అగ్నిదేవుడు ఇదనమాట. అలాగా ఏమైంది, క్రీస్తు పూర్వము కంటే ఉన్న అవన్నీ కూడా ఏదో రకంగా అప్పుడంతా భూమండలం అంతా ఒక్కలాగే ఉండేది, అది కట్ అయింది.
హ్మ్.
అది భాగవతంలో బాగా చెప్పాడు, చాలా పెద్ద కదమ్మా బాబాను అనుకోకుండా అనవసరంగా చేప అనుకుని చేపెట్టావు, అది మొసలైపోయింది, అది కర్మ సమాధానం అలా ఉందన్నమాట.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అంచేత అక్కడి నుంచి అప్పుడు ఏమయ్యాయి, ఆయా దేశాలలో వాళ్ళు ఆయా పద్ధతులు, అంటే అమెరికా ఆఫ్రికాలో ఉన్నారు వాళ్ళు, అన్ని కొండలే వేను, కొండలే దేవుడు వాళ్ళకి.
హ్మ్.
చైనాలో ఉన్నారు, తుఫాన్లు వచ్చేవి, గాలి వాళ్ళ దేవుడు. సంక్రాంతి నాడు పతంగుల పండగ, ప్రతివాడు చైనా దిగుమతే దుంపతెగ.
హ్మ్.
సోమయాగం చేసేటప్పుడు సౌరయాగం చేసేటప్పుడు సూర్యుడికి యాగం చేస్తారు మకర సంక్రాంతి నాడు.
హ్మ్.
అయిన తర్వాత ఈ వేడి ఇలా పెట్టి వేళ సందులోంచి ఇలా సూర్యుని చూసి కన్ను వేడెక్కిన తర్వాత తీసి చప్పట్లు కొడతారు. ఇది చైనాలో పతంగుల పండగ అయ్యింది.
అవును.
పతంగం అంటే సూర్యుడు.
హ్మ్.
వీటి అన్నిటికీ ఆధారాలు నేను గ్రంథాల్లో చూపించగలను. ఇలాగా అంటే ఏమైంది, అన్నిటికంటే ప్రాచీనమైంది వేదము.
హ్మ్.
వేదంలో ఉన్నవన్నీ కూడా రకరకాల దేశాలు వెళ్ళారు, రకరకాల చోట్లకి వెళ్ళాయి. ఆఖరికి తల్లి వంటల పుస్తకాలు ఉన్నాయే, వీటికి మూలం ఇంకో ఉందమ్మా ఒకప్పుడు పాపం ఉంది జాగ్రత్తగానే.
హ్మ్.
మీకు ఏ శాస్త్రం అడగండి, ఇక్కడ టైం సరిపోదు, విడిగా అయినా ఏది అడగండి దానికి ఆధారం అక్కడ చూపిస్తాం. ఇంకొక్కటే మాట చెప్పి ఈ ప్రశ్నకి సమాధానం ముగిస్తా.
ఓకే.
మన రాజలాంఛనం ఏమిటమ్మా? 4 సింహాలు కదా, కింద ఏముందమ్మా? గుర్రం.
హ్మ్.
ఇటుపక్క ఏముంది? ఇటుపక్క ఎద్దుంది, మధ్యలో చక్రం. సరే, చక్రం అంటే కాలచక్రం. గుర్రం ఎందుకు పెట్టారమ్మా? Horse power. ఎందుకని? గుర్రం నిలబడితే 3 కాళ్ళ మీద నిలబడుతుంది, పరిగెడితే 4 కాళ్ళ మీద, నడిస్తే 2 కాళ్ళ మీద.
హ్మ్. అవును.
అంటే మనలో శక్తి కూడా 3, 2, 4 ఉన్నాయి.
4.
ఇది యజుర్వేదం చెప్పింది, మూడో కాండ.
హ్మ్. హ్మ్.
మరి ఎద్దు ఏమిటండి? ఎద్దుకి గోవుకి సంస్కృతంలో గోవనే అంటారు. ఎద్దు ముందు భాగం ఎద్దు, వెనక భాగం ఆవు.
వెనక భాగం. హ్మ్.
అందుకని పాడి పంట ఇస్తుంది, దీన్ని నమస్కారం చేయండిరా ఆ ధరుణ వేదంలో మంత్రం చెప్పారు. అందుకని ఆ మహానుభావుడు ఎక్కడో వేదం విన్నాడు, అది చూసుకుని సాధనాస్తూపంలో చెక్కాడు మహానుభావుడు.
హ్మ్.
మరి 4 సింహాలు దేనికి? మనలో 4 అవలక్షణాలు ఉన్నాయి, ఆ అవలక్షణాలు సింహాలు లాంటివి, అది పోగొట్టుకోమని చెప్పడానికి. ఇలాగా ప్రతి చోట కూడా ఇంకొక్కటే బిట్తో ముగిస్తాను. ప్రసూతి గృహంలో పిల్లో పిల్లాడో పుట్టారు.
హ్మ్.
ఇప్పుడు మంత్రసాని వచ్చే తప్ప మనకు తెలియదు. కానీ బయట ఉన్నవాళ్ళు లోపల పిల్ల ఏడుపా, పిల్లాడి ఏడుపా, ఏడుపు ధ్వని బట్టి అబ్బాయా అమ్మాయా కోల పిల్ల గుర్తుపెట్టేవారు.
హ్మ్.
ఇది కూడా యజుర్వేదంలో చెప్పారమ్మా.
ఓకే.
మగపిల్లవాడి గొంతు ఎలా ఉంటుంది, ఆడపిల్లల గొంతు ఎలా ఉంటుంది.
ఓకే.
ఆడపిల్లల శృతి పైన ఉంటుంది, మగపిల్లాడి శృతి మందరంలో ఉంటుంది.
మంత్రం.
చిన్న వేదములన్నవి అందుకని ఈ శాస్త్రాలన్నిటికీ కూడా ఇదే బ్రౌన్ మహాశయుడు, మ్యాక్స్ ముల్లర్ లాంటి వాళ్ళు అందరూ కూడా చెప్పారు. పాపం గ్రంథాలు ఉన్నాయి. తెలుగువాడు చెప్తే ఎవడు విండు కదా ఇవి, ఇతర దేశీయం వాడు చెప్పాలి పాపం ఇవన్నీ కూడా.
అవును. <chuckles>
ఇప్పటికి కూడా మీకు ఓపిక ఉన్నట్టయితే ఓ అమాయకుడు ఉన్నాడు, 5000 వేదవాక్యాలాంటి సేకరించి పెట్టి దానికి సమాంతరంగా ఉండే ఇతర సాంప్రదాయాల్లో వాక్యాలు, కథలు ఇలాంటివన్నీ పెట్టి ఉన్నాయి ఇదనమాట. అందుకని వాటికి ఉన్న గొప్పతనమే ప్రపంచమంతా. లేకపోతే గరుడా ఎయిర్లైన్స్ అని పేరు ఎందుకు పెట్టినారమ్మా వాళ్ళు? గరుడా పేరు ఎందుకు పెట్టినారమ్మా?
అవును.
అలాగే సుకర్ణో అని ఉండేవాడు, కర్ణుడి పేరు పెట్టుకున్నాడు పెద్ద మనిషి, సుకర్ణో, సుహార్తో, గరుడా ఎయిర్లైన్స్ ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం మాత్రము అమెరికన్ పేర్లు, మరో పేర్లు ల్యాప్టాప్లో చూసుకుని అర్థం ఉండదు దానికి.
అవును.
సంఘ విద్రోహ చర్య అని ఉంటుంది, అంత పెట్టకుండా సంఘవి అని ఆపేస్తాం అక్కడితోటి కర్మ.
ఆ! అవును.
ఇలాంటి వాళ్ళం మనం అయ్యాం. మనని ఆధారంగా చేసుకుని ఆఖరికి మిల్టన్ శాంసన్ అగెనెస్టస్ అని రాశాడు.
హ్మ్.
దాంట్లో కొన్ని పద్యాలు కులశేఖరాల వారు రాసిన పద్యాలు లాంటివి కనిపిస్తాయి దాంట్లో.
ఓకే.
ఓపిక లేదమ్మా ఇలాంటి చెప్తే వినడానికి కూడా ఆడియన్స్ దొరకరు, కానీ చెప్పుకుంటున్నాం. మీ ప్రశ్నకి సమాధానం ఇది.
ఆ!
నమస్కారం.
చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.